భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, విభేదాలు రావడానికి మొదటి కారణం ఒకరినొకరు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం. ఒకరిని ఒకరు సరిగ్గా అర్థం చేసుకోలేనప్పుడు చిన్న విషయానికి కూడా గొడవపడతారు. ఎప్పుడు చీకాకులు, గొడవలు, కోపాలు పడుతూ ఉంటే ఇద్దరి మధ్య ప్రేమను రాగాలు తగ్గుతాయి. ప్రేమ లెన్నప్పుడు బంధాలు, బంధుత్వాలు ఎక్కువ కాలం నిలబడలేవు. నమ్మకం అనే పునాది మీద మాత్రమే ఏ బంధం అయినా నిలబడ్డది. అలాంటి నమ్మకం దెబ్బతిన్నప్పుడు అనుమానం ప్రాణం పోసుకుంటుంది. స్వార్థం పెరిగిపోతుంది. అలాగే ప్రేమ తగ్గిపోయి అక్రమ సంబంధాలు పెరిగిపోతాయి.